ఆజ్ మద్హోష్ హువా జాయే రే మేరా మన్ మేరా మన్ మేరా మన్ బినా he bath ముస్కురాయే రే మేరా మన్ మేరా మన్ మేరా మన్. అదండి సంగతి. ఆజ్ మధుహోష్ హువా జాయే రే, అబ్బో మేము చాలా మత్తులో మునిగిపోయాను ఇవాళ, మేరా నా మనసు మత్తులో మునిగిపోయింది. మాటలు లేకుండానే బినా he bath ముస్కురా, మా మాటలు లేకుండానే మనసంతాను ఆనందంతో నిండిపోయింది, నవ్వుతున్నది పైగాని. ఎందుకు అంటే మన పిల్ల పిత్రేసులందరికీ కూడాను ఆనందమైన విషయం ఏంటంటే, సారీ అండి ఏమనుకోవద్దు, పిల్ల పిత్రేసులు అంటే ముద్దు పేరు, చిన్న పిల్లల్ని మా ఇంట్లో కూడా పిత్రేసులు అంటూ ఉంటాం అనమాట. అందుకని మీకు ఎవరి ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే క్షమించండి, నాకు చెప్పండి. అక్కయ్య గారు మీరు అలా అనొద్దండి, ప్రేమగా పిలవండి అంటే డెఫినెట్గా పిలుస్తాము. ఏదైనా ఒక మంచి పేరు కూడా సెలెక్ట్ చేయండి మీకోసం. వాటిలో నేను ఒక ఒక ఐదు మందో పది మందో చెప్తే ఒక మంచి పేరు మాత్రం సెలెక్ట్ చేస్తాను. This is my promise అంట. అయితే ఈ పిల్ల పిత్రేసులందరూ కూడా నువ్వు హ్యాపీ అయ్యారు. ఎందుకు అంటే పెద్ద మనసు చేసుకునే అల్లు అర్జును, ఎందుకంటే అతను ఆనందమైన ఒక ప్రయాణంలో వెళ్ళనివ్వకుండా అక్కడ ఇట్లా అయింది, ఇట్లా చేశాడు, అతను అట్లా చేశాడు, మెగా మెగా ఫ్యామిలీకి thanks చెప్పలేదు, లేకపోతే అదిగో అతని మూలంగా రేవతి అనే అమ్మాయికి ఇట్లా అయిపోయింది కాబట్టి అతను అతను రెమ్యూనరేషన్లో వన్ పర్సెంట్ ఇవ్వాలి, ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలి, టూ పర్సెంట్ ఇవ్వాలి అని ఏదేదో చెప్పేస్తున్నారు. అంటే ఏంటంటే ఒక చిన్న అవకాశం దొరికిందనమాట అతనికి. కాబట్టి ఏంటంటే ఇదంతా కూడాను సమస్య పోయేలాగా చేయాలని ఆయన ఏం చేశాడంటే నిన్న అందరికీ మనిషి మనిషికి మనిషి మనిషికి thanks చెప్పాడు. అట్లాగే కళ్యాణ్ బాబా బాబాయికి కూడా thanks చెప్పాడు. కళ్యాణ్ బాబాయ్ కళ్యాణ్ బాబాయ్ అన్ అని అన్నాడు. ఆయన చాలా మంచి పని చేశాడు, చాలా మంచి విషయం. ఎందుకు అనేది కూడా మనం నేను తర్వాత చెబుతాను. కళ్యాణ్ బాబాయ్ అనేది ఎందుకన్నాడు మరి ఆయనకు తెలీదు, నాకైతే తెలియదు. బహుశా మరి వాళ్ళ ఇంట్లో చిన్నప్పటి నుంచి అంటే ఏంటంటే రామ్ చరణ్ తేజతో కలిసి అతను అతను అతని బాల్యం జరిగి కలిసి అతని బాల్యాన్ని గడిపాడు కాబట్టి రామ్ చరణ్ బాబాయ్ అంటాడు కాబట్టి ఈయన ఇతను కూడా అతను ఆయన్ని బాబాయ్ అంటాం అలవాటు చేసుకున్నాడు. కానీ ఎందుకంటే మేనత్త భర్ భర్త ఎవరో ఏమవుతాడు, అత్తయ్య మామయ్య అవుతాడు. మామయ్యకు తమ్ముడు ఏమవుతాడు, ఆయన కూడా మామయ్య అవుతాడు. ఈయన చిన్న మామయ్య అవ్వచ్చు, కళ్యాణ్ మామయ్య చిన్న చిన్న మామయ్య లేకపోతే కళ్యాణ్ మామయ్య అనొచ్చు. కానీ ఏంటంటే ఓకే, అది పెద్ద తప్పు, ఏదో కొంపలు అంటూ పోయేది కాదు. కానీ నేను నాకు ఊరికే అట్లా ఒక మనసులో మెదిలిందని కళ్యాణ్ బాబాయ్ అంటే ఎవరబ్బా ఎవరబ్బా కళ్యాణ్, ఓహో బహుశా కళ్యాణ్ బాబాయ్ అంటారు ఓహో ఎందుకంటారు అంటే ఆ రూట్స్కి వెళ్తే అర్థమైంది నాకు. ఎనీవే, చాలా మంచి పెద్ద మనసు చేసుకునే అబ్బాయి, మంచి చిన్న పిల్లాడైనా అతనికి ఎంతో ప్రామిసింగ్ ఫ్యూచర్ ఉంది, ఎంతో గొప్ప ఫ్యూచర్ ఉంది. ఆ ఫ్యూచరు నిజంగా ఇట్లాంటి అవరోధాలు అడ్డంకుల్ని ముందుకెళ్ళాలంటే ఒక పెద్ద మనసు ఉండాలి. కాబట్టి ఏంటంటే చక్కగా అందరికీ చెప్పేశాడు, అందరికీ thanks చెప్పాడు. This is what everybody wants అంటాను నేను. ఎందుకంటేనండి చాలా చాలా గొప్ప గెస్చర్ అండి. ఎప్పుడు కూడాను ఎనిమాసిటీ ఉంటుంది కదా, ఈ ఒక రకమైన శత్రుత్వం అనేది ఎప్పుడు కూడాను ఎవరి మీద మంచిది కాదు. జలసి అనేది అంతకంటే ముఖ్యం, మంచిది కాదు. ఎందుకంటే ఎవరికి ఈ లలాటం మీద భగవంతుడు ఎంత రాసి పెట్టుంటుందో అలా అంతే జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మన ప్రయత్నాలు కూడా జరుగుతాయి. మన ప్రయత్నంలో కూడాను అవి అవి మనం లోపం లేకుండా చేసుకోవాలి ఆ ప్రయత్నాలు. కొంతమంది గొప్పవాళ్ళు, చక్కటి వాళ్ళు, జీవితాన్ని బాగా మలుచుకునే వాళ్ళు చేసుకుంటారు. At the all said and అని ఏంటంటే at the end of the time, at the end of the life అందరికీ ఒకేలాగా ఉంటుందండి లైఫ్. వార్ధక్యం ఉంటుంది, ఒక ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, చాలా చాలా రకాలుగా ఉంటాయి. అంటే ఏంటంటే ఏదో శుభం పలకరా మంకెన్న అంటే పెళ్లి కూతురు ముండ ఎక్కడ ఉంది అని అంటాం కాదు. అందరికీ కూడా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇవన్నీ క్రాస్ చేసుకుని ఒకనొక టైంలో సెవెంటీస్కి వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే they will understand what is life. కాబట్టి ఏంటంటే ఏది ఎందుకు చెబుతున్నానంటే ఈ శత్రుత్వాలు, ఈ కుళ్ళు కుతంత్రాలు, వాళ్ళు బాగా పైకొస్తున్నారు, వీళ్ళు పైకొస్తున్నారంటే ఎవడికి ఎంత రాసి పెట్టుందో. ఇప్పుడు చిరంజీవి ఉన్నాడండి, మిత్రుడు నాకు చాలా మంచివాడు. చిరంజీవి నాకు బాగా తెలుసు, అతనికి అతను బిగినింగ్ డేస్ నుంచి నాకు బాగా తెలుసు. సరే వదిలిపెట్టేసేద్దాం. అయితే ఆయనతో పాటు చాలామంది వచ్చారండి. హరిప్రసాద్ వచ్చాడు, సుధాకర్ వచ్చారు, ఇంకా కొంతమంది ఒక కొంతమంది ఉన్నారు మనుషులు. వాళ్ళందరూ కూడా కొంత ముగ్గురు నలుగురు ఉన్నారు. అందరూ అందరూ ఏంటంటే ఆల్మోస్ట్ నారాయణరావు కూడా అనుకుంటాను, హీరో నారాయణరావు హీరోగా చేశాడు. అయితే వీళ్ళందరూ కూడాను ఒకే రూమ్మేట్స్ అనుకుంటాను, క్లాస్మేట్స్ అనుకుంటాను. వీళ్ళు అడియారు ఇన్స్టిట్యూట్లో, ఫిలిం ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూట్లో చేస్తున్నప్పుడు. తర్వాత ఏంటంటే వాళ్ళందరికీ కూడాను అదే అదే అంతే అంత అంత స్టేటస్ రాలేదు నటనా నటనాపరంగా చిరంజీవికే వచ్చింది. ఎందుకంటే because he is having some virtues, అతనికి చక్కటి డెఫినెట్గా ఉన్నాయి. లేకపోతే కమ్మ డామినేషన్లో ఎంతో ఊపుతో వెళ్ళిపోతున్న ఒక ఒక ఇండస్ట్రీ అత అక్కడ ఆపేయగలిగాడు, ఒక హర్డిల్ వేసేగాడు, ఒక ఒక రకమైన ఒక ఇది వేసే స్పీడ్ బ్రేకర్ వేయగలిగాడు అంటే మరి అతను ఒట్టిగా వేయలే వేయలేడు కదా. అతను డ్యాన్సులు కావచ్చు, అతను అతను పర్ఫార్మెన్స్ కావచ్చు, ఇంకా అతనికి వచ్చిన డెఫినె అతనికి లక్కీగా వచ్చిన అతని అతనికి పాత్రలు కావచ్చు, మంచి మంచి విభిన్నమైన పాత్రలు. కాబట్టి ఏంటంటే నేనేం చెప్తానంటే ఇవన్నీ ఒక ఎత్తు. కాబట్టి ఏంటంటే మనకు లేనిది వాళ్ళకేదో వచ్చిందని ఏడవటం ఏడ ఏడవటం అనేది మంచిది కాదు. అందుకే పిత్రేసులు అంటా, ఎందుకంటే చిన్నపిల్లలు వీళ్ళు, they they are just like kids అంటా నేను. అందుకని ఏంటంటే వీళ్ళందరూ కూడాను నాకు కూడా నేను అల్లు అరవి అరవింద్ గురించి మాట్లాడుతూ ఏదో అల్లు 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 అరవింద్ గురించి, అల్లు అర్జున్ గురించి మాట్లాడుతూ అల్లు అల్లు అరవింద్ పాత్ర చాలా బాగుంది, చాలా ఉన్నది చిరంజీవి పైకి రావటంలో అని అన్నా. డెఫినెట్గా నేను I stand on my word, because in the beginning of Chiranjeevi's Chiranjeevi's career Allu Aravind he used to take care of his call sheets అన్నీ కూడాను. అతని కథలు ఏంటి, అతని కాల్ షీట్స్ ఏంటి, అతను ఎవరిని కలవాలి ఎవరిని కలవకూడదు, ప్రయారిటీస్ ఏంటి, కథలు ఎక్కడ వినాలి ఎక్కడ వినాలి, ఇవన్నీ కూడాను I know very well very well. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను కాస్త కూస్త ఎవరు ఎదు ఎదుగు ఇప్పుడు నేను ఎదుగుతున్నా ఎదుగుతున్నాను నా యూట్యూబ్ పరంగా అంటే because of you only I am growing, my channel is growing. Without your help నేను ఏదీ చేయలేను. అట్లాగే ఈ ప్రపంచంలో ఎవ్వడు, అందుకే అంటారు వెబ్ అంటారు. ఇది వెబ్ అంటే ఏంటంటే సాలి సాలి సాలిగూడు అంటారు కదా, సాలీడు కట్టే గూడు అంటారు కదా, అదనమాట. అది ఒకదాంతో ఒకటి కనెక్ట్ అయి ఉంటుందన్నమాట. అవి ఆ తమ్ తంత్రులు ముడేసి ఉంటుంది కదా ఆ దారాలు లాంటివి, అందుకని వెబ్ అంటారు. మీరు లేకుండా నేను లేను, నేను లేకుండా ఇంకొకళ్ళు లేరు, ఇంకొకళ్ళు లేకుండా ఇంకొకళ్ళు లేరు. కాబట్టి ఏంటంటే మనం ఒకళ్ళతో ఒకళ్ళు ప్రయాణం చేయాల్సిందే ఒక చోట. కానీ ఏంటంటే అది తెలుసుకుని మనం ప్రేమగా ఉంటే ఏంటంటే ఆ టెన్షన్ పోతుంది. ఎవరికి ఎవరికి సమస్య అంటే మనకి మన మనం జలసీలో ఉండటం అది మనకే సమస్య. ఎందుకంటే నా మూడ్ బాగుంటే నేను బాగా వీడియో చేయగలుగుతా. ఏదో వాళ్ళ మీద వీళ్ళ మీద ఏడ్చి, లేకపోతే ఆ పని వాళ్ళ మీద అరిచి, వీళ్ళ మీద కరిచి, వాళ్ళని చేసి వీళ్ళని చేసి వాళ్ళ మీద కుళ్ళుకుంటే నేను నేను ఈ పైన నేను నా స్టూడియోకి రా వచ్చి రాలేను, నేను ఏది చేయలేను, ఏది మాట్లాడలేను. నా మొహం అంతా మా మటమట మాడి మాడి ఉంటుంది. అది అవసరమా? ఎవరి మీద కోపం వస్తుంది, ఎవరి మీద కుళ్ళు వస్తుంది, దానివల్ల ఎవరు నష్టపోయేది. కాబట్టి ఏంటంటే బంగారు తండ్రులారా, మీరందరూ కూడాను అనవసరంగా వాళ్ళు వాళ్ళు అందరూ ఒకటే అవుతారు. At the end of the day వాళ్ళందరూ ఒకటే ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి వాళ్ళు ఏదో ఒక రోజున ఒక కూర్చుని ఒక ఒడంబడిక కూడా ఒక ఒక రకమైన అగ్రిమెంట్ కూడా చేసుకుంటారు. మనం బయట ఏం మాట్లాడొద్దు, మనలో మనం తన్నుకుందాం, చావగొట్టుకుందాం, గుద్దుకుందాం, బాక్స్ బాక్సింగ్ చేసుకుందాం, అది ఇది అని అంట అనుకో అనుకోవచ్చు. వాళ్ళని గురించి అంటారు సరదాగా అంటున్నా. కాబట్టి ఏంటంటే వాళ్ళందరూ మనం మనకి అంతా కాల్చుకుంటానికి ఏంటంటే More loyal than the king అనుకోకూడదు. అంటే మనం అంత వాళ్ళకంటే మనకు ఏదో మనకి లాయల్టీ చాలా ఎక్కువ ఉంది, మనం చాలా ఎక్కువగా లాయల్గా ఉందాం అనుకుంటే అది పొరపాటు అవుతుంది. అందుకని కాబట్టి ఏంటంటే హాయిగా ఆనందంగా పాడుకో పాడు పాడుకోండి. నేను హిందీ పాట పాడాను కదా ఆది మధు మధుహోషువ, లేకపోతే ఇంకో పాట పాడుకోండి. మదిలో వీణలు మ్రోగే ఆశలెన్నో చెలరేగే అని హాయిగా పాడుకోండి. లైఫ్ని ఎంజాయ్ చేయండి. కృత్రిమమైన ద్వేషాలతోనూ అసూయ ద్వేషాలతో వీటితో మనసును పాడు చేసుకోకండి. హ్యాపీగా ఉండండి, అందరూ హ్యాపీగా ఉంటారు అంతా కూడాను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.